Hello all, welcome to our channel. ఇంతకుముందు క్లాస్లో మనం 9th class bioscience third lesson జంతు కణజాలాలు అనేటటువంటి లెసన్లో ఉన్న బిట్స్ అని చూసాం కదండి. ఈ క్లాస్లో వచ్చేసి 4th lesson plasma పొరగుండా పదార్థాల రవాణా, ఈ లెసన్లో ఇచ్చిన బిట్స్ అన్నీ కూడా చూద్దాము. ఫస్ట్ పాయింట్, కణం జీవుల నిర్మాణాత్మక క్రియాత్మక ప్రమాణం. నెక్స్ట్ వన్, చక్కెర ద్రావణంలో చక్కెరను ద్రావితం అని, నీటిని ద్రావణి అని అంటారు. నెక్స్ట్ వన్, 100 ml చల్లని నీటిని బీకార్లో తీసుకొని చక్కెర లేదా ఉప్పు వేసి పూర్తిగా కరగకుండా బీకార్ అడుగున మిగిలే వరకు నీటిలో కరిగించాలి. దీన్నే చక్కెర లేదా ఉప్పు సంతృప్త ద్రావణం అంటారు. చక్కెర లేదా ఉప్పు యొక్క సంతృప్త ద్రావణం అని దేన్ని అంటారండి? 100 ml నీటిలో చక్కెర లేదా ఉప్పుని తీసుకొని అది పూర్తిగా కరగకుండా జస్ట్ అడుగున కాస్త మిగిలేటట్లుగా దాన్ని కరిగించాలి. సో అలా తయారైనటువంటి ద్రావణం ఏదైతే ఉంటుందో దాన్నే చక్కెర లేదా ఉప్పు సంతృప్త ద్రావణం అని చెప్పేసి పిలుస్తారు. నెక్స్ట్ పాయింట్, ద్రావణిలో వివిధ పరిమాణాలలో ద్రావితం కరిగి ఉన్నట్లయితే ఆ ద్రావణాలను వివిధ గాఢతలలో ఉన్న ద్రావణాలు అంటాం. నెక్స్ట్ వన్, 100 ml నీటిలో ఉన్న చక్కెర పరిమాణం ఆ ద్రావణ గాఢతను తెలుపుతుంది. నెక్స్ట్ వన్, తక్కువ గాఢత గల ద్రావణం నుంచి నీరు ఎక్కువ గాఢత గల ద్రావణంలోకి ప్లాస్మా పొర ద్వారా ప్రయాణించడాన్ని ద్రవాభిసరణం అంటారు. ద్రవాభిసరణం అని దేన్ని అంటారండి? తక్కువ గాఢత గల ద్రావణం నుంచి ఎక్కువ గాఢత గల ద్రావణంలోకి నీరు ప్లాస్మా పొర ద్వారా ప్రయాణించడాన్ని ద్రవాభిసరణం అని చెప్పేసి అంటారు. ఇక్కడ గ్రీకు భాషలో ఆస్మోస్ అనగా నెట్టడం అని చెప్పేసి అర్థాన్నిస్తుంది. ఆస్మోస్ అంటే ఏంటండి? నెట్టడం అని అర్థం. మరి ఏ భాషలో? గ్రీక్ భాషలో. నెక్స్ట్ పాయింట్, కణం చుట్టూ ఆవరించి ఉన్న ప్లాస్మా పొర కొన్ని పదార్థాలని తన గుండా ప్రయాణించడానికి అనుమతించేలాగా పనిచేస్తుంది. కణం చుట్టూ ప్లాస్మా పొర, ఇంకా అండ్ అదేవిధంగా వృక్ష కణంలో అయితే కణ కవచం కూడా ఉంటుందని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదండి. సో అలా కణం చుట్టూ ఆవరించి ఉన్నటువంటి ప్లాస్మా పొర ఏదైతే ఉంటుందో అది కొన్ని పదార్థాలను మాత్రమే తన గుండా ప్రయాణించడానికి అనుమతించేలాగా పనిచేస్తుంది. నెక్స్ట్ వన్, ప్లాస్మా పొర తన ద్వారా నీరు ప్రయాణించడానికి అనుమతిస్తుంది. నీటిలో కరిగిన కొన్ని పదార్థాలను కూడా తన ద్వారా అనుమతిస్తుంది. అండ్ అదేవిధంగా ప్లాస్మా పొర కొన్ని పదార్థాలను తన ద్వారా అనుమతించదు. ఇది కరెక్ట్గా గుర్తుపెట్టుకోండి. ప్లాస్మా పొర తన ద్వారా నీటిని ప్రయాణించడానికి అనుమతిస్తుంది. వేటిని? నీరు ప్రయాణించడానికి అనుమతిస్తుంది. అండ్ నీటిలో కరిగిన కొన్ని పదార్థాలను కూడా తన ద్వారా ప్రయాణించడానికి అనుమతిస్తుంది. కానీ ప్లాస్మా పొర కొన్ని పదార్థాలను తన ద్వారా ప్రయాణించుటకు అనుమతించదు.
నెక్స్ట్ పాయింట్, పదార్థాలను తన ద్వారా అనుమతించడాన్ని పారగమ్యత, పర్మియబిలిటీ అని చెప్పేసి అంటారు. పారగమ్యత అని చెప్పేసి దేన్ని అంటారండి? పదార్థాలను తన ద్వారా అనుమతించడాన్నే పారగమ్యత అని చెప్పేసి అంటారు. నెక్స్ట్ వన్, కణాన్ని ఆవరించి ఉన్న పొర చాలా సున్నితంగా స్థితిస్థాపక శక్తి కలిగి ఉండి ఈ పొర కణంలోని అంశాలను బాహ్య పరిసరాలతో వేరు చేస్తుంది. నెక్స్ట్ పాయింట్, ఈ పొరనే ప్లాస్మా త్వచం అంటారు. ప్లాస్మా త్వచం వర్ణాత్మక పారగమ్య లక్షణాన్ని కలిగి ఉంటుంది. నెక్స్ట్ పాయింట్, ఎందుకంటే ఇది కొన్ని పదార్థాలను మాత్రమే తమ గుండా ప్రవేశింపజేసి మిగిలిన పదార్థాలను అడ్డుకుంటుంది. నెక్స్ట్ వన్, ప్లాస్మా త్వచం అనువుగా ఉండగల సజీవ త్వచం. ప్లాస్మా త్వచం ఏంటండి? అనువుగా ఉండగల సజీవ త్వచం. నెక్స్ట్ వచ్చేసి ప్లాస్మా త్వచం యొక్క విధులు ఇచ్చారు, అవేంటో చూద్దాం. ఇందులో ఫస్ట్ వన్ ఆకారం. ఆకారంలో చూస్తే కణంలోని పాక్షిక ద్రవరూప అంశాలకు నిర్దిష్టమైనటువంటి ఆకారాన్ని ఇస్తుంది. కణంలోని పాక్షిక ద్రవరూప అంశాలకు ఏమిస్తుందండి? ప్లాస్మా త్వచం అనేది నిర్దిష్టమైనటువంటి ఆకారాన్ని ఇస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి యాంత్రిక అవరోధం. కణంలోని అంశాలను రక్షించడానికి యాంత్రిక అవరోధంగా పనిచేస్తుంది. ఏంటి? ప్లాస్మా త్వచం ఎలా పనిచేస్తుంది? యాంత్రిక అవరోధంగా పనిచేస్తుంది. వేటిని రక్షించడానికి? కణంలోని అంశాలను రక్షించడానికి యాంత్రిక అవరోధంగా పనిచేస్తుంది. నెక్స్ట్ వన్ వర్ణాత్మక పారగమ్యత. కణం గుండా ప్రవేశించే నిర్గమించే పదార్థాలను ప్లాస్మా త్వచం నిర్ధారిస్తుంది. కణం గుండా ప్రవేశించేటటువంటి నిర్గమించేటటువంటి పదార్థాలని ప్లాస్మా త్వచం నిర్ధారిస్తుంది. Next one endocytosis. మరి ఎండోసైటాసిస్ అంటే ఏంటండి? త్వచం అనువైన నిర్మాణాన్ని కలిగి ఉండడం వలన కణం ఆహారాన్ని ఇతర పదార్థాలను అంటే బాహ్య కణాలను చుట్టి బాహ్య పరిసరాల నుంచి వేరు చేసి ఆహారాన్ని సేకరిస్తుంది. అయితే అమీబా ఈ విధానం ద్వారా ఆహార సేకరణ జరుపుతుంది. అమీబా ఏ విధానం ద్వారా ఆహార సేకరణ జరుపుతుందండి? ఎండోసైటాసిస్ ద్వారా ఆహార సేకరణ జరుపుతుంది. మరి ఎండోసైటాసిస్ అంటే ఏంటిది? త్వచం అనేది అనువైనటువంటి నిర్మాణాన్ని కలిగి ఉండి కణం ఆహారాన్ని అండ్ ఇతర పదార్థాలను చుట్టి బాహ్య పరిసరాల నుంచి వేరు చేసి ఆహారాన్ని సేకరించడము. ఇది కూడా ప్లాస్మా త్వచం యొక్క విధి. నెక్స్ట్ వన్ వచ్చేసి గుర్తించడం.
ప్లాస్మా త్వచం పైన గల కొన్ని పదార్థాల గుర్తింపు కేంద్రాలుగా మరియు అంటిపెట్టుకునే కేంద్రాలుగా పనిచేస్తాయి. ఇవి కణజాల నిర్మాణానికి, బాహ్య పదార్థాలను గుర్తించడానికి, సూక్ష్మజీవుల నుంచి రక్షణ పొందడానికి సహాయపడతాయి. ఇక్కడ గుర్తించుట అంటే ఏంటండి? ప్లాస్మా త్వచం పైన ఉన్న పదార్థాల యొక్క గుర్తింపు కేంద్రాలుగా అండ్ మరి వాటిని అంటిపెట్టుకునే కేంద్రాలుగా పనిచేస్తాయి. అయితే ఇవి కణజాలాల నిర్మాణానికి అండ్ బాహ్య పదార్థాలను గుర్తించడానికి, సూక్ష్మజీవుల నుంచి రక్షణ పొందడానికి కూడా సహాయపడతాయి. నెక్స్ట్ వన్ సమాచార ప్రసారం. అదే జీవిలోని వివిధ కణాల మధ్య సమాచార ప్రసారానికి దోహదం చేస్తుంది. ఏంటండి? ప్లాస్మా త్వచం. దేనికి దోహదం చేస్తుంది? అది అదే జీవిలోని అంటే ఒకే జీవిలోని వివిధ కణాల మధ్య సమాచార ప్రసారానికి దోహదం చేస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ద్రవాభిసరణం. మనం ఇంతకుముందు ఆల్రెడీ ద్రవాభిసరణం అంటే ఏంటో చెప్పుకున్నామండి. ఏంటండి? తక్కువ గాఢత గల ద్రావణం నుంచి నీరు ఎక్కువ గాఢత గల ద్రావణానికి ప్రసరించడాన్ని ద్రవాభిసరణం అంటారని చెప్పేసి చెప్పుకున్నాం కదా. సో ఇక్కడ ద్రవాభిసరణం గురించి ఏమి ఇచ్చారంటే చిన్న చిన్న నీటి మార్గాలు ప్లాస్మా త్వచంలో ఉండడం వలన ద్రవాభిసరణ జరుగుతుంది. ద్రవాభిసరణ ప్లాస్మా పొర ద్వారా ఎలా జరుగుతుందండి? ప్లాస్మా త్వచంలో చిన్న చిన్న నీటి మార్గాలు ఉంటాయి కనుక దాని ద్వారా ద్రవాభిసరణ అనేది జరుగుతుంది. నెక్స్ట్ వన్ కణ నిరంతరత. పక్క పక్క కణాల ప్లాస్మా త్వచాలు ప్లాస్మా డెస్మటాలు లేదా కణపు జంక్షన్లను ఏర్పరచుటకు కణ నిరంతరతను చూపుతాయి. కణ నిరంతరత అంటే ఏంటంటే పక్క పక్క కణాల ప్లాస్మా త్వచాలు అనేటివి ప్లాస్మా డెస్మటాలు లేదా కణపు జంక్షన్లను ఏర్పరచుటకు కణ నిరంతరతను చూపుతాయి. నెక్స్ట్ వన్ ప్రత్యేకత. వివిధ విధులను నిర్వర్తించడానికి వీలుగా ప్లాస్మా త్వచం రూపాంతరం చెందుతుంది. చూడండి, ప్లాస్మా త్వచం ఎందుకోసమని రూపాంతరం చెందుతుందండి? అది వివిధ విధులను నిర్వర్తించడానికి గాను వీలుగా ప్లాస్మా త్వచం అనేది రూపాంతరం చెందుతుంది. ఇది దాని యొక్క ప్రత్యేకత. మరి దీనికి ఎగ్జాంపుల్ ఏంటంటే సూక్ష్మ సూచకాలతో శోషణ అనేది ఈ ప్రత్యేకతకు ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు. ఇక్కడ చూడండి, ప్లాస్మా త్వచం యొక్క విధులకు సంబంధించి 9 పాయింట్స్ ఇచ్చారండి. అవి ఏంటేంటి? ఆకారం, యాంత్రిక అవరోధం, వర్ణాత్మక పారగమ్యత, ఎండోసైటాసిస్, గుర్తించటం, సమాచార ప్రసారం, ద్రవాభిసరణం, కణ నిరంతరత. అండ్ అదేవిధంగా వివిధ విధులను నిర్వర్తించడానికి వీలుగా ప్లాస్మా త్వచం రూపాంతరం చెంది ఉండటం అనేది దీని యొక్క ప్రత్యేకత. నెక్స్ట్ వన్ వచ్చేసి ప్లాస్మా త్వచంను పొర అని ఎందుకు అంటారు అనే దానికి కొన్ని రీజన్స్ ఇచ్చారండి ఇక్కడ. అవి ఏంటంటే ఫస్ట్ వన్ అపారగమ్య త్వచం. అపారగమ్య త్వచం అంటే పదార్థాలను తన గుండా ప్రవేశించనీయదు, అందుకోసమని ప్లాస్మా త్వచంను పొర అని అంటారు. అంటే ఇది కూడా ఒక రీజన్. సెకండ్ వన్ ఏంటి? పారగమ్య త్వచం. పారగమ్య త్వచం అనగా ద్రావితాలు ద్రావణిని తమ గుండా ప్రవేశింపజేస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ వరణాత్మక త్వచం. ద్రావణిని మరియు కొన్ని ఎంపిక చేసిన ద్రావితాలను మాత్రమే తన గుండా ప్రవేశింపజేస్తుంది. అండ్ ఫోర్త్ వన్ పాక్షిక పారగమ్య త్వచం. ద్రావణికి అనుమతిస్తుందే కానీ దానిలో కరిగిన ద్రావితాన్ని అనుమతించదు, లేదా దీనికి వ్యతిరేకంగా కూడా అనుమతించదు. ఇది వచ్చేసి పాక్షిక పారగమ్య త్వచము. సో అపారగమ్య త్వచం, పారగమ్య త్వచం, వరణాత్మక త్వచం, పాక్షిక పారగమ్య త్వచం. సో ఈ ఎందుకు ప్లాస్మా త్వచంను పొర ఎందుకు అంటారంటే అని చెప్పేసి ఉన్న దగ్గర ఈ 4 పాయింట్స్ గురించి ఇచ్చారు. నెక్స్ట్ వన్ ప్లాస్మా పొర వరణాత్మక పారగమ్య త్వచం. నెక్స్ట్ కణం నుంచి నీరు బయటకు పోవడాన్ని బాహ్య ద్రవాభిసరణం ఎక్సోస్మోసిస్ అంటారు. అదేవిధంగా కణం లోపలికి నీరు ప్రవేశించడాన్ని అంతర ద్రవాభిసరణం ఎండోస్మోసిస్ అంటారు. నెక్స్ట్ కొన్ని పదార్థాలను మాత్రమే కణంలోకి అనుమతించే పొరను పాక్షిక పారగమ్య త్వచం అంటారు. పాక్షిక పారగమ్య త్వచం అని చెప్పేసి దేన్ని అంటారంటే కొన్ని పదార్థాలను మాత్రమే కణంలోకి అనుమతించే పొరనే పాక్షిక పారగమ్య త్వచం అని చెప్పేసి అంటారు. దీని గురించి ఆల్రెడీ ఇంతకు ముందే చెప్పానండి. ప్లాస్మా త్వచంను పొర అని ఎందుకు అంటారు అనే దగ్గర అపారగమ్య త్వచం, పారగమ్య త్వచం, వరణాత్మక త్వచం, పాక్షిక పారగమ్య త్వచం అని చెప్పేసి 4 బిట్స్ ఇచ్చారు కదా. సో అదే పాయింట్ ఇక్కడ ఉంది. కొన్ని పదార్థాలను మాత్రమే కణంలోకి అనుమతించే పొరను పాక్షిక పారగమ్య త్వచం అంటారు. ద్రావణిని మరియు కొన్ని ఎంపిక చేసిన ద్రావితాలను మాత్రమే తన గుండా ప్రవేశింపజేస్తే అది వరణాత్మక త్వచం అవుతుంది. అండ్ ద్రావితాలు ద్రావణిని తమ గుండా ప్రవేశింపజేస్తే అది పారగమ్య త్వచం అవుతుంది.
పదార్థాలను తన గుండా ప్రవేశించనీయకపోతే అది అపారగమ్య త్వచం అవుతుంది.
నెక్స్ట్ వన్, గుడ్డు పైనుండే పెంకు కాల్షియం కార్బోనేట్తో కరిగిపోతుంది. గుడ్డు పైన ఉండేటటువంటి తెల్లని పెంకు ఉంటుంది కదండి, అది కాల్షియం కార్బోనేట్లో కరిగిపోతుంది. నెక్స్ట్ వన్, తక్కువ గాఢత గల ద్రవం నుంచి అధిక గాఢత గల ద్రవంలోకి ప్రయాణించడాన్ని ద్రవాభిసరణ అంటారు. ఈ పాయింట్ ఆల్రెడీ మన లెసన్ స్టార్టింగ్లో కూడా వచ్చింది. నెక్స్ట్ వన్, అసలు జీవులలో ద్రవాభిసరణ యొక్క ప్రాముఖ్యత ఏంటి అంటే ఫస్ట్ మొక్కల వేర్లలోకి నీరు ప్రవేశిస్తుంది. దేని ద్వారా? ద్రవాభిసరణ ద్వారా. నెక్స్ట్ కణాల మధ్య నీరు ప్రవహిస్తుంది. ద్రవాభిసరణ ద్వారా కణాల మధ్య నీరు ప్రవహిస్తుంది.
నెక్స్ట్ పాయింట్, పత్రరంధ్రాలు మూసుకోవడం తెరుచుకోవడంలో సహాయపడుతుంది. ఏది సహాయపడుతుందండి? ద్రవాభిసరణ. నెక్స్ట్, కొన్ని మొక్కల్లో నీరు లవణాల కదలికకు సహాయపడుతుంది. అండ్ అదేవిధంగా మన శరీరంలో రక్తంలోని మలినాలు వడపోయబడతాయి. అండ్ మన శరీరంలో ఉపయోగకరమైనటువంటి లవణాలు నీటితో పాటు ద్రవాభిసరణ ద్వారా శోషించబడతాయి. నెక్స్ట్, భూమి మీద నాలుగింట మూడు వంతులు సముద్రపు నీరు ఉన్నది. భూమిపైన నాలుగింట ఎన్ని వంతుల సముద్రపు నీరు ఉందండి? 3 వంతులు సముద్రపు నీరు ఉన్నది. నెక్స్ట్, సముద్రపు నీటిపై ఎక్కువ పీడనాన్ని కలగజేసినప్పుడు ఉప్పు నీరు లవణాలను వదిలేసి పారగమ్య త్వచం ద్వారా ఉప్పు నీటి నుండి మంచి నీటిలోకి ప్రవేశిస్తుంది. సముద్రపు నీటిపైన ఎక్కువగా పీడనాన్ని కలగజేస్తే అప్పుడు ఏమవుతుందండి? ఉప్పు నీరు అనేది లవణాలను వదిలేసి ఈ పారగమ్య త్వచం గుండా ఉప్పు నీటి నుంచి మంచినీటిలోకి ప్రవేశిస్తుంది. నేను ఇంతకు వరకు చేసిన క్లాసెస్ ఏవైతే ఉన్నాయో అవి నేను చదువుకోవడానికి అప్పుడు ప్రిపేర్ చేసిన నోట్స్ అంతా కూడా నేను మీకు క్లాసెస్ చేశానండి. బట్ ఇప్పుడు నేను చేసే ప్రతి క్లాస్ కూడా ఎస్పెషల్గా మీరు అడుగుతున్నారని మీకోసం నేను నోట్స్ ప్రిపేర్ చేసి మరీ క్లాస్ చేయడం జరుగుతుంది. సో ఒక్కొక్క క్లాస్లో ఒక్కో లెసన్లో ఉన్న పాయింట్స్ని ఏది కూడా మిస్ అవ్వకుండా తీసి రాయాలంటే ఎంత టైం టేకింగ్ ప్రాసెస్ అనేది మీకు కూడా తెలుసు. సో నేను ఇంత కష్టపడి మీకోసం స్పెషల్గా నోట్స్ రాసి క్లాసెస్ చేస్తున్నందుకైనా సరే మీకు ఒకవేళ క్లాస్ నచ్చితేనే లైక్ చేయండి అండ్ మీ సజెషన్స్ని ఒపీనియన్స్ని ఖచ్చితంగా కామెంట్ చేయండి. 8th class వరకు మాత్రమే నోట్స్ ప్రిపేర్ చేసుకున్నానండి ఇంతకుముందు నేను ప్రిపేర్ అవ్వడానికి. 10th class notes కూడా చాలామంది అడుగుతున్నారు, టెక్స్ట్ బుక్స్ లేని వాళ్ళకి ఎంతో కొంత యూజ్ అవుతుందని. అప్పుడు ఎగ్జామ్ టైంలో కాస్త టైం తీసుకొని దానికి ఎక్కువ టైంని కేటాయించి మరి నేను ఆ నోట్స్ ప్రిపేర్ చేసి నేను మీకు క్లాస్ అప్లోడ్ చేశానండి. అండ్ ఈ 9th bioscience కూడా నేను dsc exam అయిపోయిన తర్వాత ఇంత ఎఫర్ట్స్ పెట్టి మరి నేను ఈ నోట్స్ ప్రిపేర్ చేశాను. ఈవెన్ 7th class notes కూడా సోషల్ది అది ప్రిపేర్ చేసి పక్కన పెట్టాను. బట్ ఈ 9th bioscience అయిపోతే అది చెప్దామని అనుకుంటున్నాను. నేను చెప్పేది ఏంటంటే అండి, ఎవరైనా సరే ఒక క్లాస్లో ఒక టెక్స్ట్ బుక్ మొత్తంలో ఉన్న ఓవరాల్గా పాయింట్స్ మిస్ అవ్వకుండా మనం ఎంత ఎఫర్ట్స్ పెట్టి ఒక్క పాయింట్ కూడా మిస్ అవ్వకుండా రాయాలంటే ఎంత టైం టేకింగ్ ప్రాసెస్తో మీకు కూడా తెలుసు. I hope మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. అండ్ నేను మిమ్మల్ని ఏం ఎక్స్ట్రాగా అడగట్లేదు, ఆశించట్లేదండి. మీరు అడిగినట్టుగా నేను పీడిఎఫ్ కూడా వెరీ సూన్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. సో నేను అడిగేది ఒకటే ఏంటంటే, do like, share and subscribe to our channel. And మీరు చేసే ప్రతి లైక్, మీరు చేసే షేర్, మనకు పెరిగే సబ్స్క్రైబర్స్ అన్నీ కూడా ఎక్స్ట్రా క్లాసెస్ చేసి మీకు ఇంకా ఎక్కువ కంటెంట్ ఇంకా బాగా ఇవ్వాలని చెప్పేసి ఎంకరేజింగ్గా ఉంటుంది. వ్యూస్ కానీ లేదు మీరు ఎలాంటి మీ ఒపీనియన్స్ చెప్పనప్పుడు మేబీ ఇది మీకు యూజ్ అవ్వట్లేదేమో అన్న ఫీలింగ్లో చేయాలనే ఇంట్రెస్ట్ కూడా రాదండి. సో నేను అడిగేది ఒకటే, మీకు కనుక క్లాస్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ పద్ధతినే వ్యతిరేక ద్రవాభిసరణం, రివర్స్ ఆస్మోసిస్ అంటారు. ఈ విధమైనటువంటి పద్ధతిని ఏమంటారంటే వ్యతిరేక ద్రవాభిసరణం అంటారు. ఏ పద్ధతి మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదండి. భూమి మీద నాలుగింట మూడు వంతుల సముద్రపు నీరు ఉంటుంది కదండి. అయితే ఎంతో నీరు ఉన్నప్పటికీ సముద్రపు నీరు అనేది ఉప్పగా ఉండడం వల్ల మనం దాన్ని సరిగా అంటే ఆ నీటిని మనం యూజ్ చేసుకోలేము. అయితే సముద్రపు నీటి నుంచి లవణాలను తొలగిస్తే గనక ఆ వాటర్ని మనం యూజ్ చేసుకోవచ్చు. సో సముద్రపు నీటిపైన ఎక్కువగా పీడనాన్ని కలగజేసినప్పుడు ఏమవుతుంది? ఉప్పు నీరు అనేది లవణాలను వదిలేసి పారగమ్య త్వచం ద్వారా ఉప్పు నీటి నుండి మంచినీటిలోకి ప్రవేశిస్తుంది. ఈ పద్ధతినే వ్యతిరేక ద్రవాభిసరణం అంటారు. అయితే ఇప్పుడు 3 నుంచి 5 పొరలు ఉండేటటువంటి పారగమ్య త్వచాల ద్వారా వ్యతిరేక ద్రవాభిసరణంతో ఉప్పు నీటిని వడపోసేటటువంటి యంత్రాలు కూడా మార్కెట్స్లో లభ్యమవుతున్నది. ఇదంతా కూడా మీకు తెలుసా అని చెప్పేసి ఒక బాక్స్లో ఇచ్చారండి. నెక్స్ట్ వన్, గాలి లేదా నీరు లాంటి మాధ్యమంలో కొన్ని పదార్థాలను ఉంచినప్పుడు అవి ఆ మాధ్యమంలో సమానంగా విస్తరించడాన్ని వ్యాపనం అంటారు. దేన్ని వ్యాపనం అని చెప్పేసి అంటారండి? గాలి లేదా నీరు లాంటి మాధ్యమంలో కొన్ని పదార్థాలను ఉంచినప్పుడు అవి ఆ మాధ్యమంలో సమానంగా విస్తరించడాన్ని ఏమంటారు? వ్యాపనం అంటారు. నెక్స్ట్ వన్, స్కాట్లాండ్కు చెందిన థామస్ గ్రాహం అనే భౌతిక రసాయన శాస్త్రవేత్త వాయువుల వ్యాపనంపై అధ్యయనం చేశాడు. ఎవరండి? స్కాట్లాండ్కి చెందినటువంటి థామస్ గ్రాహం అనేటటువంటి భౌతిక రసాయన శాస్త్రవేత్త దేనిపైన ప్రయోగాలు చేశాడు? వాయువుల వ్యాపనం పైన అధ్యయనం అనేది చేయడం జరిగింది. నెక్స్ట్, మాధ్యమంలో కరిగే పదార్థాలు కరగని పదార్థాల కంటే వేగంగా వ్యాపనం చెందుతాయని గ్రాహం కనుగొన్నాడు. దీన్నే గ్రాహం వాయు వ్యాపన నియమం అని చెప్పేసి అంటారు. ఫర్ ఎగ్జాంపుల్, మనము ఒక రూమ్లో నిలబడి ఒక కార్నర్లో ఒక పర్ఫ్యూమ్ బాటిల్ని కనుక ఓపెన్ చేసి స్ప్రే చేసామనుకోండి, అప్పుడు ఏమవుతుంది? మనం ఎక్కడ నిలబడైతే స్ప్రే చేస్తామో అంటే ఆ రూమ్లోని ఒక కార్నర్లో అక్కడ మాత్రమే కాకుండా ఆ రూమ్ మొత్తం కూడా అదే పర్ఫ్యూమ్ స్మెల్తోని ఫిల్ అయిపోతుంది. అంటే ఇక్కడ ఏం జరుగుతుందండి, అక్కడ గాలిలో మనం ఏదైతే పర్ఫ్యూమ్ని స్ప్రే చేస్తామో అప్పుడు గాలిని ఒక మాధ్యమంగా తీసుకుంటే కనుక ఆ మాధ్యమంలో ఈ పర్ఫ్యూమ్ స్మెల్ అనేది పూర్తిగా విస్తరిస్తుంది కదా. సో దాన్నే వ్యాపనం అని చెప్పేసి పిలవడం జరుగుతుంది. అండ్ ఏదైతే మాధ్యమంలో కరిగిపోయే పదార్థాలు ఉంటాయి కదండి, అవి కరగని పదార్థాల కంటే కూడా చాలా వేగంగా వ్యాపనం చెందుతాయని చెప్పేసి ఇక్కడ గ్రాహం చెప్పడం జరిగింది.
ఇది వచ్చేసి 4th లెసన్లో ఉన్నటువంటి బిట్స్ అండి. లెసన్లో ఎక్కువ ఎక్కువ బిట్స్ ఉండడం వల్ల మరీ లెంతీగా అయిపోయి 2-3 లెసన్స్ని కలిపి నేను ఒకేసారి అప్లోడ్ చేయలేకపోతున్నాను అండి. సో వీలైనంత వరకు ఏవైనా తక్కువ తక్కువ పాయింట్స్ ఉన్న వాటిని ఒక్క 2-3 లెసన్స్ని కలిపి ఒక్క క్లాస్గా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. బట్ మొత్తం లెసన్స్ అన్నీ అయిపోయాక డెఫినెట్గా నేను ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఓకేనా? Thanks for watching.